మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో MRPS నాయకులు సంబరాలు జరుపుకున్నారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో MRPS నాయకులు సంబరాలు జరుపుకున్నారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచిపెట్టి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు అద్భుతమైన తీర్పు ఇచ్చింది. మాదిగ బిడ్డలకి నేడు స్వతంత్రం వచ్చిందని చెప్పుకునే రోజని అన్నారు. గత 30 సంవత్సరాలుగా అలుపెరగకుండా పోరాడి ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని విజయం సాధించిన MRPS వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ, పోరాట వీరుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచే వ్యక్తి మందకృష్ణ మాదిగకి మాదిగ, మాదిగ ఉపకులాల కృతజ్ఞతలు తెలుపుతున్నాయని అన్నారు. అణగారిన బడుగు బలహీన వర్గాలను ఒక్కతాటిపైకి తెచ్చిన ఘనత మందకృష్ణ మాదిగకి దక్కుతుందన్నారు. వర్గీకరణతో మాదిగ, మాదిగ ఉపకులాలకి అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుందన్నారు. సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జిలతో విధించిన ధర్మాసనంలో జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో తీర్పు వెల్లడించడం సంతోషకరమన్నారు. ఎందరో మాదిగ, మాదిగ ఉపకులాల బిడ్డలు వర్గీకరణ పోరులో ప్రాణత్యాగాలు చేసిండ్రని, వారి త్యాగాలు వృధా కాలేదన్నారు. వారికి, వారి త్యాగాలకి ఉద్యమ వందనాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు మంత్రి మల్లేష్, MRPS చెన్నూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ సకినారపు మల్లేష్, వేముల రమేష్, రాసపాక మల్లేష్, గాలిపెల్లి సత్యనారాయణ, బుడగల్ల బాపు, పిడుగురాళ్ల మల్లేష్, తగరం మొండి, మాజీ ఎంపీపీ మంత్రి బాపు, మాజీ ఎంపీటీసీ మంత్రి లక్ష్మణ్, నాయకులు సుందిల్ల రమేష్, ఎలకటూరి రవీందర్, మంద రవికుమార్, బడుగు జంగాల జిల్లా ప్రధాన కార్యదర్శి కళ్యాణ్ సాగర్, ఆసంపల్లి సంపత్, రాసపాక దేవన్న, తగరం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! జోర్ సే బోలో, ప్యార్ సే బోలో!
జై భీమ్ బోలో, జై భీమ్ బోలో!
జోర్ సే బోలో, ప్యార్ సే బోలో!
జై భీమ్ బోలో, జై భీమ్ బోలో!
జోర్ సే.
దేశంలోని అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు తీర్పు అనేది, ఈ యొక్క తీర్పు విజయం అన్న మందకృష్ణ మాదిగ గారికి అంకితం ఇవ్వాల్సి ఉన్నది. ఎందుకంటే ఇంత 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఒక జాతి కొరకు, ఆయన జాతి కొరకే కాదు, ప్రతి ఒక్కదానికి, ఏది వికలాంగుల గురించి కానీ, ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆయన పోరాడినటువంటి పోరాటానికి 30 సంవత్సరాల తర్వాత ఈ తీర్పు రావడం అనేది చాలా సంతోషకరం. అదే మాదిరిగా మా యొక్క మాదిగ కులాలు, ఉపకులాలు అయినటువంటి మా యొక్క యువత, మా దండోర నాయకులు, ఈ క్రెడిట్ వాళ్ళకే దక్కుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే కష్ట నష్టాలకు వచ్చి వాళ్ళు కొన్ని సందర్భాల్లో అవమానాలు భరించి కూడా ఈ సుదీర్ఘంగా 30 సంవత్సరాలు పోరాడాలంటే వాళ్ళ పోరాటానికి మేమందరం కూడా ఖచ్చితంగా మన జాతి మొత్తం వాళ్ళకు రుణపడి ఉండాలి. వాళ్ళ పోరాట విజయమే ఇవాళ మనకు 30 సంవత్సరాలకు వర్గీకరణ వచ్చిందంటే వాళ్ళ పోరాట ఫలితము. కాబట్టి వాళ్ళ నెల్లకాలం మనం అందరం కూడా గుర్తుంచుకొని వాళ్ళ పోరాటానికి, వాళ్ళు చేసినటువంటి పోరాటానికి ఖచ్చితంగా మనం అందరం గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క విజయము అన్న మందకృష్ణ గారికి అంకితం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సుదీర్ఘకాలంగా 30 సంవత్సరాల నుంచి పోరాడే ఒక హక్కుల కోసం పోరాడే, జాతి కోసం పోరాడే ఉందంటే అది ఓన్లీ మాదిగ దండోరా మాత్రమే. అందులో భాగంగానే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలని అలుపెరిగిన పోరాటం చేసి చివరికి ధర్మం మన వైపు ఉండడం మూలంగా అది మొన్న ఆగస్టు 1 తారీఖు రోజు 7 బెంచీలతోటి ఆ తీర్పు ఇవ్వడం జరిగింది. 6:1 తోటి తీర్పు ఇస్తూ వాళ్ళు మాదిగ జాతికి ఎనలేని సేవ చేసినట్టయింది. వెనుకబడ్డ వాళ్ళు ముందుకు తీసుకుని ఎందుకు ఉపయోగపడింది. అదేవిధంగా ఈ పోరాటంలో 30 సంవత్సరాల నుంచి పోరాడి ఎంతో మంది యువకులు వాళ్ళ ప్రాణత్యాగం చేశారు. వారికి ఈ యొక్క తీర్పును మొత్తం మీద అంకితమిస్తున్నాం. అదేవిధంగా మన MRPSలో 30 సంవత్సరాల నుంచి ఎంతో మంది యువకులు, ఎంతో మంది పెద్దలు, జాతి బిడ్డలు ఎంతో మంది తన విలువైన సమయాన్ని వెచ్చించినందుకు వారు కూడా రెండో స్థానంగా వాళ్ళకు గౌరవాన్ని దక్కాలని మేము అభినందిస్తున్నాము. అలాగే మూడవది, ఈ పోరాటం జరగడానికి ప్రధానంగా సమాజంలో మూడు వరకు మొత్తం ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అదేవిధంగా అన్ని వారి ప్రజాస్వామ్యవాదులోని అగ్రవర్ణ ప్రజాస్వామ్యవాదులు, అలాగే అన్ని పార్టీల వాళ్ళు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇవ్వడం మూలంగానే, సమాజం మద్దతు మూలంగానే ఈ సమాజంలో అత్యంత వెనుకబడ్డ కులమైనటువంటి మాదిగ మరియు మాదిగ ఉపకులాలు వీళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకున్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి మేము తీర్పు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక ముందు కూడా భవిష్యత్తులో కూడా మందకృష్ణ మాదిగ గారు చేపట్టబోయేటటువంటి ఇక ఎలాంటి కార్యక్రమాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు అగ్రకులాల ప్రజాస్వామ్యవాదుల కోసం, పేదల కోసం పోరాడేటువంటి ఎలాంటి కార్యక్రమానికైనా పిలుపునిస్తే దానికి అండగా ఉంటూ మరింత ముందుకు ఈ 30 సంవత్సరాలు ఏ విధంగా అండగా ఉన్నారో భవిష్యత్తులో కూడా అండగా ఉంటారని, అదేవిధంగా మా కార్యకర్తలు మరింత మరింత ఉత్సాహంతో పోరాడుతూ భవిష్యత్తులో జాతి నిర్మాతలుగా పేర్కొంటారని మేము తెలియజేస్తూ ఈ క్రెడిట్ అంతా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి దక్కాలని మేము తెలియజేస్తూ ముగిస్తున్నాము.
గత 30 సంవత్సరాల నుండి ఎస్సీలలో ABCD వర్గీకరణ జరగాలని సామాజిక ఉద్యమ నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ABCD వర్గీకరణ కొరకు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో మరి మొన్నటికి మొన్న మాదిగ ఉపకులాల ఆకాంక్ష సుదీర్ఘకాల పోరాటం ఫలితం మొన్న ఆగస్టు 1వ తారీఖు రోజున భారత దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరి వెలువడించడం జరిగింది. రాష్ట్రాలకు వర్గీకరణ చేసే హక్కు ఉన్నదని మరి హక్కులు జారీ చేయడం జరిగింది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సాధించి పెట్టిన రిజర్వేషన్ ఫలాలను ఎస్సీలలో ఉన్న 59 కులాలకు తమ తమ జనాభా దామాష ప్రకారం అందాలని మరి కృష్ణమాదిగ గారు చేసిన న్యాయమైన పోరాటం నేడు ఫలించడం జరిగింది. దానికోసం మరి అమరులైన మాదిగ దండోరా అమరులకు ముందుగా జోహార్లు అర్పిస్తున్నాం. ఏదైతే ఈ వర్గీకరణ ఫలాల కొరకు జరుగుతున్న సుదీర్ఘ పోరాటం, 30 సంవత్సరాల పోరాటంలో మాలాంటి యువకులు మరి నిరుద్యోగులు చేస్తున్న ఈ పోరాటానికి మరి అన్ని వర్గాల ప్రజలు మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరి ప్రజాప్రతినిధులు, ఉద్యోగస్తులు, బిజినెస్ దారులు అందరూ మాకు సహాయ సహకారాలు అందించి మరి 30 సంవత్సరాల తర్వాత అంతిమ లక్ష్యమైన మా వర్గీకరణ సాధించుకున్నాం. నేడు మీ అందరికీ మాకు అనువనువు ప్రతి అణువు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు భవిష్యత్తులో ఎలాంటి పిలుపులు ఇచ్చినా దానికి కట్టుబడి ఉండి మీ అందరి సహాయ సహకారాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.